నమస్కారం. మనకి ఫెయిర్ ప్రైస్ షాపుకు సంబంధించి, రేషన్ షాపుకు సంబంధించి రేపు జూన్ 1వ తారీఖు నుంచి కూడా గతంలో లాగా ఎండి వెహికల్ ద్వారా మనకి డిస్ట్రిబ్యూషన్ లేదు, పంపిణీ లేదు. జూన్ 1 నుంచి అందరూ కూడా తప్పనిసరిగా రేషన్ షాపుల ద్వారానే వాళ్ళకి సంబంధించిన రైస్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే 65 సంవత్సరాలు దాటి మరియు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ రేషన్ షాప్ డీలరే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి సప్లై చేస్తారు. దాంతోపాటు స్కూళ్ళకి కానీ అంగన్వాడీ వాళ్ళకి కానీ వాళ్ళు మొదట 5వ తారీఖు, మొదటి నెల 5వ తారీఖు లోపే ఆ మూడు కేటగిరీలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. మిగతా అందరికి కూడా ఆ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ రైస్ వాటిని పొందవచ్చు. తర్వాత ఏదైతే కార్డు హోల్డర్ లొకాలిటీలో ఉన్నారో ఆ ఏరియాలోనే షాపు అందుబాటులో ఉంటుంది. తర్వాత ప్రతి మోడల్ రేషన్ షాప్కి తొందరలో ఏర్పాటు చేస్తారు కాబట్టి దానికి సంబంధించి కూడా రేషన్ షాపులు క్లీన్గా ఉంచుకోవడం, కొంచెం విశాలంగా ఇరుకు గదులు కాకుండా ఉంచుకోవడం, తర్వాత ఎక్కడా కూడా మనము లబ్ధిదారులు రేషన్ షాపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్యూలో నిలబెట్టకుండా ప్రాపర్గా ఆ షెడ్యూల్ లాగా అది ఈ బజార్ ఈ తారీఖు, ఈ బజార్ ఇప్పుడు, ఈ బజార్ ఇప్పుడు అని తీసుకోవటం. ఏదైనా ఒకరాదర ఇబ్బంది వచ్చినా కూడా ఆ క్యూ అయితే ఎక్కువ క్యూలు పెట్టి అట్లా ఇది లేకుండా ఎప్పటికప్పుడు ఇవ్వడానికి పాసిబుల్ ఉంటుంది. తర్వాత ప్రతిరోజు కూడా 8 గంటల నుంచి 12, తర్వాత 4 గంటల నుంచి 8 వరకు కూడా రేషన్ షాపు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ టయాన్ని వినియోగించుకొని అందరూ కూడా తప్పనిసరిగా రేషన్ తీసుకోవాలని తెలియపరుస్తున్నాం. అట్లా అది కాకుండా ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా, ప్రైస్ కానీ ఇంతకుముందు గతంలో లాగా ఎక్కడా కూడా మిస్యూజ్ కాకుండా రాబోయే రోజుల్లో సీసీటీవీ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గమనించి.